హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను వీరలోవ dairy farm దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాం. పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సూరి గేదెలు ఎన్ని ఉన్నాయో బ్రో ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం విఎల్ dairy farm నుండి అయితే మాట్లాడుతున్నాను. మన dairy farm లో ఏమైనా టాప్ క్వాలిటీ ముర్రా జాతి, బన్నీ జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మన దగ్గర ఇప్పుడు 15 గేదెల వరకు అయితే ఈ లోడ్ అయితే వచ్చిందండి. 15 గేదెల వరకు అయితే అమ్మకానికి ఉన్నాయి. అన్ని కూడా హెవీ సైజ్ గల గేదెలు అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. అన్ని కూడా టాప్ క్వాలిటీ అండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
ఈ గేదె గురించి చెప్పండి.
ఇది హెవీ సైజ్ గల గేదండి, ముర్రా జాతి గేదండి. ఇది రోజుకి 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ గల గేదండి. ఇది రోజుకి 16 లీటర్లు అవుతుంది. పూటకి 8-8 అయితే పాలైతే అవుతుందండి. ఇది ఇంకా సంకగడ్డ ఫుల్గా చేయాలి. ఇంకా 10 రోజులు సమయం అయితే ఉందండి దానికి.
చూసుకోవచ్చు, 10 రోజులు టైం ఉందంట దీనికైతే. హెవీ సైజ్ ఉంది గేదె అయితే, ప్యూర్ క్వాలిటీ బాగుంది గేదె, సైజ్ కూడా చూడొచ్చు.
ఇది వచ్చేసి బన్నీ జాతి గేదండి. నేను చూపించండి, నేను అట్ర గట్ట మంచి హెవీ సైజ్ గల గేదండి. ఇది కూడా నేను అట్ర చూపించండి. ఇది రోజుకి 8-8 అవుతుందండి. ఇది కూడా పూటకి 8-8 అవుతుందండి. రోజుకి మొత్తమే 16 లీటర్ల పాలైతే అవుతుందండి. మంచి సైజు గల గేదండి, బన్నీ జాతి గేదండి.
చూసుకోవచ్చు. 6
అన్ని కూడా హెవీ సైజు గల గేదెలు, మంచి మిల్క్ కెపాసిటీ గల గేదెలు అయితే ఈ లోడ్లు అయితే మనకి రెడీగా ఉన్నాయండి అమ్మకానికి. అన్ని కూడా టాప్ క్వాలిటీ అండి.
ఎంత ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి బ్రదర్?
ధరలు వచ్చేసి 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1,50,000 వరకు ఉన్నాయండి. ప్రజెంట్ లోడ్లు అయితే అన్ని కూడా 1,00,000 నుంచి స్టార్ట్ అయ్యిందండి, 1,50,000 వరకు ఉందండి.
ఇప్పుడు మీరు ఇక్కడ గడ్డి ఏం పెడతారు బ్రదర్ వీటికి ఫీడింగ్?
మేము గడ్డి అయితే ఇది మేము మా ఏరియాలో సొప్ప అంటామండి. ఇది కనుమలు కూడా అని అంటారు. ఇది వేస్తామండి.
అంటే మామూలుగా ఇది
అది ఎండుగడ్డి కూడా వేస్తామండి. వట్టిగడ్డి అంటాం కదా,
అంటే ఇది మామూలుగా జనరల్గా పండేదన్నా మీరు వేసింది సపరేట్ పండించింది ఇది వేస్తారా ఇది?
మేము వేసిందండి. మేము సపరేట్గా వేసి పెంచింది అండి. ఇది వేసిందండి. మేము బాగానే తింటాయండి.
తింటే బ్రదర్ ఇవి బాగానే ఇవి
ఇవి కొంచెం ఇప్పుడు ముదిరిందండి. ముదిరి కొంచెం సరిగా తింటలేదు కానీ వట్టిగడ్డి కూడా వేస్తాము.
ఒట్టిగడ్డి కూడా వేస్తారు.
చెరుకు దోవలు అన్నీ ఉంటాయండి, అవి కూడా వేస్తామండి. మేము ఫీడింగ్ కింద ఏమి ఇస్తామండి.
అంటే మీ దగ్గర వస్తుంటే పోతుంటాయి కాబట్టి మీకు పెద్దగా ఫీడింగ్ ఏమి ఉండదు కదా ఎక్కువ వేసేది అట్లా.
ఎక్కువే బాగానే మా దగ్గర ఒక 10-15 రోజుల వరకు ఉంటాయండి.
అంటే ఇప్పుడు 10 ఈయన తర్వాత 10 రోజుల తర్వాత అయితే ఫీడింగ్ చేయాలి కాబట్టి అది పత్తి చెక్క కండిషన్ అవన్నీ ఏంటంటే మీరు అప్పటిలోపు మీ దగ్గర వెళ్ళిపోతాయి కాబట్టి మీకు పెద్దగా
మేము మా దగ్గర ఉండగా అయితే దానాలు అంటే పెద్దగా ఇవ్వనాకు అవకాశం ఉండదండి. 10 రోజుల తర్వాతే కదా దానాలు 10-15 రోజులు దానా పెడతాం మొదలెడతామండి. అంటే అప్పుడు దాకా మన దగ్గర వీనేసిన తర్వాత అన్ని రోజులు మన దగ్గర గేదె ఉండదండి.
వెళ్ళిపోతుంటుంది.
ఈయన గేదె వెంటనే వెళ్ళిపోద్దండి. ఈయన గేదె 2-3 రోజులు ఒక వారం రోజులు లోపే వెళ్ళిపోతాయండి మన దగ్గర, అమ్మకానికి అయితే అయిపోతాయండి. ఈయన గేదెలు ఎక్కువ అయితే రైతులు అయితే అవి కొన్నాకైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఈ చూడు గేదెల మీద ఈయన గేదెలు ఎక్కువ వెళ్తాయి కాబట్టి అవి అయితే మన దగ్గర ఉండవండి. వెంటనే వారం రోజుల్లో అమ్మకానికి అయితే అయిపోతాయండి. ఇది ముర్రా జాతి గేదండి, కొంచెం టాప్ క్వాలిటీ గేదండి. చూసుకోవచ్చు, దాన్ని అట్రా అట్రా చూపించండి. ఇది రోజుకి 16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదండి. ఇది కూడా
సో చూసుకోవచ్చు, 16 లీటర్స్.
పూటకి 8-8 అవుతుందండి.
ఎన్ని రోజులు టైం బ్రదర్ దీనికి?
ఇంత హెవీ క్వాలిటీ గేదెలు అయితే మన దగ్గర హెవీ సైజ్ గల గేదెలు, మంచి క్వాలిటీ గల గేదెలు అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయండి అమ్మకానికి.
ఒక వారం పడుతుంది దీనికి?
ఇది వారం పడుతుందండి. వారం రోజుల్లో డెలివరీ అయిపోద్దండి.
ఓకే.
వారానికి ముందే అయిపోవచ్చండి. ఇది చూపించండి, ఇది కూడా మంచి క్వాలిటీ కలిగేదండి.
ఇక్కడ గేదెలు కొనే రైతులకు ఎటువంటి గ్యారెంటీ ఉంటుంది బ్రదర్ మీ దగ్గర గేదెలు కొంటే?
మన దగ్గర గేదెలు కొనే రైతులకి ఎవరికైనా సరే కానండి, మనం ఇక్కడే 3 పూటలు ఉండి మనం అన్ని చూసుకుని తీసుకెళ్ళమంటామండి. మన దగ్గర పాడి గేదెలు కొనుక్కునే రైతులు ఎవరైనా సరే కానీ మన దగ్గరకు వచ్చిన తర్వాత 3 పూటలు మన దగ్గరే ఉండమంటామండి. ఉండి లైవ్ milking వాళ్ళే చేసుకుంటారండి. వాళ్ళే పిండుకుని చూసుకుని ఈ 3 పూటలు ఉండిన తర్వాత ఎన్ని పాలు ఇస్తున్నాయని కూడా ఒక క్లారిటీ వస్తుంది రైతులకి. ఆ క్లారిటీ మీద మేము అయితే గేదెలు అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంటది. అలాగే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉండడానికి ఇక్కడ రూమ్ అయితేనే, ఫుడ్ అయితేనే, అకామిడేషన్ కూడా అన్ని కూడా మేము చూసుకుంటామండి.
ఓకే, దీని గురించి చెప్పు బ్రో, ఎట్లా ఇది?
అది కూడా ముర్రా జాతి గేదండి. రోజుకి 16 లీటర్ల పాల కెపాసిటీ కలిగేదండి. ఇది
చూసుకోవచ్చు. ఎన్నో టైం ఉంది ఇక్కడ?
చూసండి, దీన్ని నడుము గట్ట అట్టర్ గట్ట చూసండి,
హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది.
మంచి హెవీ సైజ్ కలిగేదండి.
హై.
చూసండి దీని అట్టర్. ఇది కూడా 16 లీటర్లు అండి. పూటకి 8 8 అవుద్దండి. మంచి సైజు కలిగేదండి. ఈ లోడ్లో కూడా అన్ని కూడా 15 గేదెలు కూడా మంచి సైజు కలిగేదలు ఉన్నాయండి అన్ని కూడా. తర్వాత ఆ పక్క చూపించండి,
ఈ ఆవులు అమ్మేది కదా?
ఇవి అమ్మే కదండి ఇంట్లో. ఇది నిన్ననే అయిందండి, 2 డేస్ అవుతుంది.
ఓకే.
ఇది 2 రోజులు అవుతుంది.
ఇది పెయ్యనా బ్రో, దున్నాను?
దున్నండి దున్నండి.
దున్నపోతా. ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ దీని దగ్గర పాలు?
ప్రజెంట్ దీని దగ్గర అయితే 6 6 అవుతుందండి పూటకి. ఇది కూడా 8 8 అవుతుంది, 16 లీటర్లు అవుతుందండి.
6 అవుతుంది.
ఇది కూడా మంచి సైజు కలిగేదండి. ఇది కూడా
ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
ఇది వచ్చేసి 1,30,000గా చెప్తున్నామండి.
1,30,000 పడుతుంది.
1,30,000 చెప్తున్నామండి. మాట్లాడుకోవచ్చండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ధరలు అయితే ఏది కూడా ఫిక్స్డ్ కదండి. మనం వచ్చిన తర్వాత ఇక్కడ రైతులన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత బేరాలు అయితే చేసుకోవచ్చండి. మేము చెప్పిన ధరలు ఏది కూడా ఫిక్స్డ్ ఏం కదండి.
అదే తగ్గుతుంది.
తగ్గుతుందండి, మాట్లాడుకోవచ్చండి. వచ్చిన తర్వాత గేదెని సెలెక్ట్ చేసుకుని మాట్లాడుకోవచ్చండి.
నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు. దీని గురించి చెప్పినప్పుడు
ఇది బన్నీ జాతి గేదండి. ఇది కూడా ఇంకా 10 రోజులు సమయం అయితే ఉందండి. ఇంకా అట్టగట్ట బాగా చేయాలి. ఇంకా 10 రోజులు సమయం ఉందండి. ఇంకా సంకాయత పులిగా చేయాలి. ఇది కూడా 15 లీటర్లు పాల కెపాసిటీ కలిగేదండి. 8 7 అవుతుందండి. ఇది మంచి సైజు కలిగేదండి. అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయని కూడా టాప్ క్వాలిటీ గేదెలండి. ఇంకా దీని ధర వచ్చేసి 1,10,000 చెప్తున్నామండి.
ఎంత పడుతుంది ఈ ధర? 1,10,000.
1,10,000. ఇది అది వచ్చేసి ముర్రా జాతి గేదండి. ఇది కూడా రెండే ఈతలో ఉందండి. Second lactation. ఇది ముందు ఈతలో 7 7 విండిందండి. ఈ సంవత్సరం ఈ ఈతలో అయితే 15 లీటర్ల వరకు అవుతుందండి. 15-16 అవుతుంది.
బ్రదర్, ఇప్పుడు ఇక్కడ గేదెలు కొనే వాళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త, అంటే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే గేదెలు కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బ్రదర్? రైతులు ఎక్కడ గేదెలు తీసుకున్నా సరే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మోసపోకుండా ఉంటారు?
ఇక్కడికి వచ్చిన తర్వాత రైతులు ఎవరైనా కూడా నేరుగా రావాలండి.
ఉమ్,
మధ్యవర్తులను అంటే తీసుకురాకుండా నేరుగా వచ్చినట్లయితే కనుక మోసపోకుండా ఉంటారండి.
ఉమ్,
ఇప్పుడు కొంతమంది దళారులు తీసుకుని వస్తారండి, ఇక్కడ మధ్యవర్తులు తీసుకుని వస్తారండి.
ఉమ్,
ఆ మధ్యవర్తులు ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 1,00,000 రూపాయలకి గేదె ఉందనుకోండి, మయంగా వాడికి 10,000 ఇమ్మని చెప్పేసి మనం డిమాండ్ చేస్తాడు. 10,000 ఇస్తేనే కానీ వాడు గేదెలు మన దగ్గర కొండు.
ఉమ్,
అందుకని చెప్పేసి ఏంటంటే దళారులు లేకుండా నేరుగా అయితే మన ఫామ్ దగ్గర రావాలండి.
ఉమ్,
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అనుభవం ఉన్న వ్యక్తులు వచ్చినట్లయితే మంచి గేదెలు సెలెక్ట్ చేసుకోగలుగుతారండి. వీళ్ళు అనుభవం లేని వ్యక్తులు వచ్చారు అనుకోండి, వాళ్ళు ఏదోటి అనుకుని చెప్పేసి వచ్చేస్తున్నారు. అలా కాదు, కొంచెం తెలిసిన వ్యక్తులు వచ్చారు అనుకోండి, ఈ గేదె ఎన్ని పాలు ఇస్తుంది అని ఒక అనుభవం ఉంటుందండి. ఆ అనుభవం ఉన్న వ్యక్తి వచ్చాడు అనుకోండి, మంచి గేదెలు తీసుకున్నాక అవకాశం ఉంటుందండి.
ఉమ్,
చాలా మంది ఏంటంటే అనుభవం తక్కువైన వాళ్ళు, కొత్తగా dairy farm పెట్టుకునే వాళ్ళు వీళ్ళంతా కూడా వచ్చేస్తున్నారండి. వాళ్ళకి అనుభవం ఉండలేదు, మనం చెప్పిన మాట వింటలేదండి. ఈ గేదె మట్టుకెళ్ళంటే మంచిగా మంచిగా పాలిస్తుందంటే ఈ గేదె తీసుకోరు, లాగేది మట్టుకెళ్తానంటాడు.
ఉమ్, ఉమ్.
అది బాగోదండి బాగుంటే ధర తక్కువ ఉందని చెప్పేసి అది కావాలంటుంటాడు.
బ్రదర్, ఇక్కడికి వస్తుంటారు కదా జనాలు, వాళ్ళకు క్వాలిటీ గేదెను చూస్తున్నారా, ధర తక్కువ గేదెను చూస్తున్నారా, ఎట్లా చూస్తున్నారు?
ఏంటండి అందరూ కూడా ధర తక్కువ కావాలా, 1,00,000 రూపాయలు కావాలా, 90,000 కావాలా, 80,000 కావాలంటారు. ఆ గేదెలు అంటే ఎలా వస్తాయండి?
ఉమ్.
మంచి గేదెలు కావాలంటే మంచిగా పాలు పిండాలి, మన ఫామ్ సక్సెస్ అవ్వాలి, dairy farm సక్సెస్ అవ్వాలంటే మంచి హెవీ సైజ్ గల గేదెలు వేసుకోవాలండి, మంచి milking కెపాసిటీ గల గేదెలు వేసుకోవాలండి.
అంటే మీరు చెప్తారా ఇట్లా వేసుకుంటే?
మేము చెప్తామండి, మేము చెప్పిన వాళ్ళు ఆ రేటు పెట్టలేక వాళ్ళు ఒక 5 గేదెలు కొందాం వచ్చిన వాళ్ళకి మీరు 3 గేదెలు పెట్టుకెళ్ళండి, లేకపోతే 4 గేదెలు పెట్టుకెళ్ళండి నేనైతే చెప్తానండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ 5 లక్షలకే 6 గేదెలు కావాలి.
ఉమ్,
ఒక 5 లక్షలు ఎట్టి ఫామ్ చేస్తారు అనుకున్నవాడికి 6 గేదెలు కావాలి. 6 గేదెలు ఎలా వస్తాయి? ఈ గేదెలు రావు.
ఉమ్, ఉమ్,
వస్తాయి, వచ్చే గేదెలు నాటు గేదెలు వస్తాయండి. ఆ నాటు గేదెలు కొనుక్కుని వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్.
ఆ నాటు గేదెలు కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. 80కి, 90కి, లక్షకి అవి కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. అవి కొనుక్కుని వెళ్ళిపోయిన తర్వాత లబ్బో దీపం అంటున్నారు.
అంటే పిండమని చెప్పిన ఆ,
అవి ఆశించిన స్థాయిలో ఉండవండి. అవి 3 లేదా 4 నెలలు పాలిస్తాయి, 4 నెలల తర్వాత తన్నుతాయి.
ఉమ్, ఉమ్,
ఇవి అలా కాదు కదండి, ఇది 8 నెలల వరకు పాలిస్తాయండి మనకి. 8 నెలలు 10 నెలలు పాలిస్తాయండి.
ఉమ్,
ఇవి 4-5 నెలలు వచ్చిన తర్వాత సూడికి వస్తాయండి, ఎదకొస్తాయి. ఎదకొచ్చిన తర్వాత ఎద ఇంజక్షన్ చేసేసుకున్న తర్వాత ఒక 3-4 నెలలు పాలు తీసుకుని, ఒక 8-9 నెలలు పాలు తీసుకున్న తర్వాత పాలు వదిలేసుకుంటే మళ్ళీ ఇంకో 4-5 నెలల్లో గేదె రెడీ అయిపోతుందండి మళ్ళీ మనకి.
ఉమ్,
ఇవి మన ఈ క్వాలిటికల్ గేదెలు అండి. ఇవన్నీ కూడా బ్రీడ్ గేదెలు కాబట్టి ఇవి ఆ రకంగా ఉంటాయండి.
ఉమ్,
నాటు గేదెలు పడిపోతున్నారు వెళ్ళి 80,000కి, 90,000కి, 85,000కి కావాలంటే నాటు గేదెలు పడిపోతున్నారు వీళ్ళు.
ఉమ్, ఆ, ఉమ్, ఆ. అంటే చెప్పినా వినరా?
అవి మనం చెప్పినా వినరండి వాళ్ళు, మనం చెప్పినా వినరు, మనం ఏదో చెప్పినట్టు ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఆ,
అలా అవగాహన అంటే నేను ముందు ఇది చెప్పినండి, అవగాహన ఉండి వచ్చిన రైతులు ఎవరైనా సరే కూడా ఇవి కొనుక్కుని వెళ్తున్నారండి.
ఉమ్, ఉమ్,
అవగాహన లేకుండా వచ్చిన వాళ్ళు అవి తీసుకుని వెళ్తున్నారండి.
ఉమ్.
మనం ఏం చెప్తాం, మనం ఎన్ని చెప్పినా మనం వినరండి.
ఓకే. సో చూసుకోవచ్చు, వీరలోవ dairy farm దగ్గర రెగ్యులర్ గేదెలు అమ్మకానికి ఉంటాయి. క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.